మన భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారి ద్వారా విజయవాడలో ఈ కృష్ణా నది అలాగే బుడమేరు వరదల వల్ల విపరీతంగా నష్టపోయినటువంటి కృష్ణ బలిజ సంఘీయులకి రాష్ట్ర కృష్ణ బలిజ సంఘం తరపున మన భీమవరం తెలుగుదేశం పార్టీ నాయకుడు, బీసీ నాయకుడు గంటా త్రిమూర్తి గారు ఎంతో ఔదార్యంతో వారు సుమారు రెండు వందల కుటుంబాలు అక్కడ వరదల్లో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మన గంటా నరసింహమూర్తి ద్వారా డెబ్బై ఐదు వేల రూపాయలు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపించడం చాలా అభినందనీయం. అలాగే శాసనసభ్యులు వారు చెప్పినట్టు మన అందరం కూడా ఆ వరద బాధితుల్లో ఉన్న కష్టాల్లో ఉన్నటువంటి వారిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, పార్టీ నాయకులు కూడా ఇవాళ విజయవాడలో మకాం చేసి చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి రెండింటి వరకు కూడా ఆ మరి ట్రాక్టర్ల మీద, బుల్డోజర్ల మీద కూడా ఆయన పర్యటిస్తూ, పడవల మీద పర్యటిస్తూ ఆ ప్రజానీకాన్ని ఆదుకోవడం జరుగుతుంది. ఇంత విపత్కర పరిస్థితులు రావడం చాలా దురదృష్టకరం. ఈ విపత్కర పరిస్థితుల్లో వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి ఎమ్మెల్యే గారి ద్వారా భవిష్యత్తులో కూడా ఇంకా నగదు రూపంలో, ఇతర రూపాల్లో కూడా వారి సహాయ సహకారాలు అందించడానికి శాసనసభ్యులు కృషి చేస్తున్నారు. దానికి భీమవరం పట్టణ వాసులందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటీవల వచ్చిన వరదల్లో విజయవాడ తీవ్రంగా నష్టపోయింది. సుమారు ఎనిమిది అడుగులు నీరు ఐదారు రోజులు ఉండిపోయింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి సహాయం చేయటం కోసం మన భీమవరం నియోజకవర్గం నుంచి అన్ని సంఘాల వారు ఆహార పొట్లాలు, అన్ని సహకారాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మన గంటా త్రిమూర్తులు గారు కృష్ణ బలిజీ సంఘం తరపున డెబ్బై ఐదు వేల రూపాయలు విజయవాడలో ఉన్న కృష్ణ బలిజీలకి సహకరించాలని డెబ్బై ఐదు వేల రూపాయల నగదు వారు విజయవాడ పంపిస్తున్నారు. మరి ఇటువంటి సహకారాలు అందరూ కూడా చేయాలని, ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని, మనమందరం కూడా మన వంతు సహకారం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు అకాల వర్షాలు, వరదలు చాలా ఇబ్బందికరంగా ఉంది రాష్ట్రం అంతాను. రాష్ట్రంలో అలాగే నియోజకవర్గాల్లో కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి ఏమన్నా ఒక సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో కూడా మా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజలి గారు అన్ని ఒక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మెల్యే చేతుల మీదుగా మా కృష్ణబలి సంఘీకులు విజయవాడలో సుమారు రెండు వందల కుటుంబాలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకే అందులో ఉన్న లేబర్కే నా తోసిన సలహా నా తోసిన సాయం కింద ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు పంపడం జరుగుతుంది మా చిన్నాన్న గారి ద్వారా. వాళ్ళకి అందులో ఉన్న లేబర్కే ఏమైనా వస్తువులు కానీ లేదా బియ్యం కానీ కొనిచ్చేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.